నమస్తే T twenty four I N D viewers కి ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. లేటెస్ట్ గా పోలీస్ డిపార్ట్మెంట్ లో ఐపీఎస్ ఆఫీసర్ the shuffling జరిగింది. చాలా ఇంట్రెస్టింగ్ సిచ్యువేషన్ వచ్చింది ప్రస్తుతానికి. శివధర్ రెడ్డి గారు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉండేవారు. వారిని ఏంటనేసి ఇప్పుడు డీజీపీగా ప్రమోట్ చేయడం జరిగింది. వీరు గతంలో మనకి మత కలహాలు జరిగి ఇష్యూస్ జరిగినప్పుడు కానివ్వండి, తర్వాత వేరే వేరే ఇష్యూస్, సెన్సిటివ్ ఇష్యూస్ లో కానివ్వండి, వీటన్ని చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేశారు. తర్వాత స్టేట్ లో ఇంటెలిజెన్స్ పరంగా చాలా స్ట్రెంగ్తన్ చేశారు. రకరకాల ఇష్యూస్ అన్నింటినీ బయటకు తీసుకొచ్చిన వాళ్ళలో క్వాలిటీస్ ఉన్న వ్యక్తిగా శివధర్ రెడ్డి గారి పేరుంది. వారు డీజీపీకి వచ్చారు. మీ అందరికీ తెలుసు, సివి ఆనంద్ గారు ఆయన మొన్న మొన్నటి వరకు మనకి హైదరాబాద్ కమిషనర్ గా ఉన్నారు. గతంలో వాళ్ళు ఏసీపీ డీజీగా కూడా పనిచేస్తున్నారు. డిఫరెంట్ పొజిషన్స్ లో అయినా సెంట్రల్ లో చేశారు, సిఐఎస్ఎఫ్ డీజీగా చేశారు, సిఐఎస్ఎఫ్ డైరెక్టర్ చేశారు. తర్వాత మనకి స్టేట్ లో కూడా ఎస్పీగా డిఫరెంట్ డిఫరెంట్ పొజిషన్స్ లో ఏసీపీగా, డీసీపీగా చేశారు. వారు కూడా చాలా డైనమిక్ ఆఫీసర్. ఆయన ఇప్పుడు Special Chief Secretary to the Home Department అన్న. ఇంకొకటి ఇంట్రెస్టింగ్ పర్సన్ ఎవరు అనేసి అంటే వి.సి. సజ్జనార్ గారు. వీరు కూడా మీ అందరికీ తెలుసు, కరీంనగర్ ఎస్పీ చేసినప్పుడు, వరంగల్ ఎస్పీగా చేసినప్పుడు చాలా డైనమిక్ అండ్ చాలా డేరింగ్ యాక్ట్స్ తీసుకున్నారు. ఆ ఎన్కౌంటర్ జరిగింది వరంగల్ లో ఉన్నప్పుడు, మైనర్ మీద అటాక్ చేసినప్పుడు. హైదరాబాద్ లో కూడా ఒక ఇన్సిడెంట్ జరిగింది. స్పెషల్ గా రెండు ఎన్కౌంటర్ చేసినప్పుడు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ గా వీరికి ఒక పేరు వచ్చింది. రాష్ట్రాల్లో ఉన్న ఆర్టీసీలకి ఈయన ఎండీగా పంపించడం జరిగింది. ఈ ఆర్టీసీలో కూడా చాలా చేంజెస్ తీసుకురావడం, స్కీమ్స్ పెట్టడం, ఆర్టీసీలో కొరియర్ సర్వీసెస్ ప్రొవైడ్ చేయడం, ఇట్లాంటి చేసి చాలా చేంజెస్ తీసుకొచ్చారు. ఇప్పుడు వారిని ఆర్టీసీ ఎండీ నుంచి తీసుకొచ్చేసి హైదరాబాద్ సిటీ కమిషనర్ గా తీసుకొచ్చారు. అక్కడ శివధర్ రెడ్డి గారు, సివి ఆనంద్ గారు, ఇటు పక్కన సజ్జనార్ గారు, వీరందరూ చాలా డైనమిక్ ఆఫీసర్స్. సో ఈ చేంజెస్ వల్ల తెలంగాణలో పోలీసింగ్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ కానివ్వండి, లేకపోతే మనకి జనరల్ గా ఉండేటువంటి పీస్ కానివ్వండి, మెయింటైన్ అవుతుందని చెప్పేసి అని ఆశిద్దాం.